శ్రీ గురుభ్యో నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. కొంతకాలం క్రితం తమిళనాడులో ఏర్పడ్డ బియ్యం కొరత కారణంగా రాష్ట్ర ప్రభుత్వం అన్ని జిల్లాల వద్ద బియ్యం అక్రమ తరలింపు నివారించడానికి టోల్ గేట్లను ఏర్పాటు చేసి వాహనాలను తనిఖీ చేయించింది. వాహనంలో బియ్యం తరలింపు లేదని నిర్ధారించిన తర్వాత మాత్రమే ఆ వాహనాన్ని వెళ్ళటానికి అనుమతించేవారు. పరమాచార్య స్వామివారు ఆ సమయంలో కాంచీపురం నుంచి కలవ యాత్రగా వెళుతున్నారు. కంచి వేలూరు దాటే సరిహద్దులో ప్రభుత్వం ఒక టోల్ గేట్ను ఏర్పాటు చేసింది. సాధారణంగా స్వామివారు ఇలాంటి యాత్రలు చేసేటప్పుడు వారు ప్రయాణించే పల్లకికి ముందు ఒక రిక్షాలో మంచినీటి పాత్ర, మడి వస్త్రాల పెట్టె, విభూతి, ఒక కుండ, చిన్న పేలాల మూటను ఉంచుతారు. టోల్గేట్ రాగానే తనిఖీ అధికారి స్వామివారి సామాగ్రిని తనిఖీ చేయడానికి తటపటాయిస్తుంటే మహాస్వామివారి శిష్యుణ్ణి పిలిచి, తనిఖీ చేసే అధికారి వద్దకు వెళ్ళి రిక్షాలో పేలాల మూట ఉందని చెప్పు, నేను చట్టానికి అతీతుణ్ణి కాదని కూడా చెప్పు, వారి నియమాల ప్రకారం పేలాలు తీసుకొని వెళ్ళటానికి అనుమతించని ఎడల వాటిని వారు స్వాధీనపరచుకోవచ్చని కూడా చెప్పు అని చెప్పి పంపారు. ఆ అధికారి మహాస్వామివారి వద్దకు వచ్చి స్వామివారి ముందు ప్రణమిల్లి, పెరియవా, మాకు ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల ప్రకారం బియ్యం అక్రమ రవాణాను మాత్రమే మేము అనుమతించకూడదు, మీరు నిరభ్యంతరంగా పేలాల మూటను తీసుకుని వెళ్ళవచ్చు అని చెప్పాడు. స్వామివారు తిరుమల వెళ్ళినప్పుడు కూడా దేవస్థానం నిబంధనలు ఖచ్చితంగా పాటించి దర్శనానికి ఎంతమందిని అనుమతిస్తారో అంతమందిని మాత్రమే తీసుకుని వెళ్ళేవారు. అధికారులు మీ శిష్యులందరినీ తీసుకుని వెళ్ళమని కోరినా వారు దేవస్థానం నియమాలను ఉల్లంఘించేవారు కాదు. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. సర్వం శ్రీ గురు దివ్యచరణారవిందార్పణమస్తు. స్వస్తి.